దేశంలోని కోట్లాది మంది రైతుల నిరీక్షణ ముగిసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల బ్యాంక్ అకౌంట్లో రెండు వేల రూపాయలు బదిలీ చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద పంతొమ్మిదో విడతను బీహార్లోని భాగల్పూర్ నుంచి ప్రధాని మోడీ విడుదల చేశారు. ప్రత్యక్ష ప్రయోజన బదిలీ పథకం కింద దేశంలోని తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాలో సుమారు ఇరవై రెండు వేల కోట్లు జమయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ఏటా ఆరు వేలు అందిస్తూ ఉండగా ఈ డబ్బు ఒక్కొక్కటిగా రెండు వేల చొప్పున మూడు వాయిదాల్లో బదిలీ అవుతుంది. గతంలో పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైంది. అప్పుడు తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతులకు దాదాపు ఇరవై వేల కోట్లు జమయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ప్రతి ఏటా ఆరు వేలు అందజేస్తారు. ఈ డబ్బును రైతులకు మూడు విడతలుగా అందజేస్తారు. ప్రతి విడతకు రెండు వేలు చొప్పున ఇస్తారు. సాధారణంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి మొదటి విడత ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి మధ్య, రెండో విడత ఆగస్టు ఒకటి నుంచి నవంబర్ ముప్పై మధ్య, మూడో విడత డిసెంబర్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య వస్తుంది. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు చాలా మంది రైతులకు పడలేదని సమాచారం. ఒకవేళ మీ బ్యాంక్ ఖాతాలో పీఎం కిసాన్ రెండు వేలు గనుక పడకపోతే ఏం చేయాలి? అసలు పడకపోవటానికి కారణాలేంటి? ఏ విధంగా వాయిదా స్టేటస్ చెక్ చేసుకోవాలి? మరి ఏం చేస్తే ఆ డబ్బులు తిరిగి మీ అకౌంట్లో జమ అవుతాయి? అసలు ఎవరికి దీని గురించి ఫిర్యాదు చేయాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. పీఎం కిసాన్ ఆర్థిక సాయం పొందాలంటే కొన్ని అర్హతలు తప్పనిసరి. చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ సాయాన్ని అందుకోగలరు. కొంతమంది రైతులు అర్హత కలిగి ఉన్నప్పటికీ వారికి రెండు వేల ఆర్థిక సాయం అందకపోవచ్చు. దానికి అనేక కారణాలున్నాయి. మీ అకౌంట్లో కూడా రెండు వేలు పడకపోతే ఈమెయిల్, ఫోన్ ద్వారా మీ ఫిర్యాదులను తెలియజేయవచ్చు. మీ ఇన్స్టాల్మెంట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి అనుకుంటే పీఎం కిసాన్ యోజన అధికారిక website P M Kisan dot G O V dot ఇన్ని విజిట్ చేయండి. నో your status ట్యాబ్పై క్లిక్ చేయండి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్, క్యాప్చ్ కోడ్ను ఎంటర్ చేయండి. గెట్ డేటా ఆప్షన్ ఎంచుకోండి. మీ వాయిదా స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఇప్పుడు లబ్ధిదారుల జాబితాలో మీ పేరును ఎలా చెక్ చేయాలో చూద్దాం. P M Kisan dot G O V dot in వెబ్సైట్ను విజిట్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, మీ జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోండి. గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత లబ్ధిదారుల జాబితా మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా సమస్య తలెత్తితే help line number one double five two six one లేదా zero one one two four three double zero six zero సిక్స్కి కాల్ చేయండి. ఇక అర్హతలేంటి అన్న డౌట్ కనుక మీకు వస్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రకారం భార్యాభర్తలిద్దరూ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందలేరు.
రైతు కుటుంబంలో ఎవరైనా పన్ను చెల్లిస్తే వారికి ఈ పథకం ప్రయోజనం లభించదు. అదే సమయంలో ఒక రైతు మరొక రైతు నుంచి భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తే ఆ రైతులు కూడా పథకం ప్రయోజనాన్ని పొందలేరు. పీఎం కిసాన్కు భూమి యాజమాన్యం తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే వారికి ఈ ప్రయోజనాలు దక్కుతాయి. మీకు ఒకవేళ అన్ని అర్హతలు ఉన్నా కూడా డబ్బులు జమ అవ్వకపోతే ఎవరికి ఎలా ఫిర్యాదు చేయాలంటే P M Kisan hyphen I C T at G O V dot in లేదా P M Kisan hyphen funds at G O V dot in ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. ఇక help line number zero double one two four three double zero six zero సిక్స్కి కాల్ చేయటం ద్వారా మీ ఫిర్యాదును అందజేయవచ్చు. హెల్ప్ లైన్ నెంబర్లు one double five two six one, P M Kisan toll free number one eight double zero one one five five two సిక్స్కి కాల్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఇక ల్యాండ్లైన్ నెంబర్లు కూడా ఉన్నాయి. Zero double one two double three eight one zero nine two మరియు two double three eight two four zero వన్కి కాల్ చేసి మీ ఫిర్యాదును తెలియజేయవచ్చు. ఇక హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి zero one two zero six zero two five one zero nine కూడా కాల్ చేసి మీ ఫిర్యాదును చెప్పచ్చు.